Hi friends, welcome to Bobby truck vlogs. మన బండి అయితే మారేడుమిల్లి అయితే బ్యాంబో అయితే లోడ్ అవుతుందన్నమాట. మనకైతే ఇన్ని రోజుల నుంచి వీడియోలు రాకపోవడం కారణం ఏంటంటే మనకైతే సరిగ్గా అయితే లోడింగ్ లేదు, వర్షాలు కూడా అయితే పడిపోతున్నాయి అనమాట. అందువల్ల అయితే బండి అయితే ఆఫ్ చేసేసాం. మనకన్నా ముందు అయితే ఒక బండి అయితే లోడ్ అయిందనమాట. ఆ బండి కూడా అయితే రెండు కూడా అయితే ఆకివీడు అనమాట లోడు. మనకైతే ఇక్కడైతే వర్షం వస్తుందన్నమాట. లైట్గా అయితే చినుకులు పడుతున్నాయి. లొకేషన్ అయితే సూపర్ ఉంది. మొత్తం ఇక్కడైతే కొండలన్నీ మంచు బుగ్గల కింద అయితే వచ్చేస్తున్నాయి అనమాట. లొకేషన్ అయితే మంచి డిఫరెంట్గా అయితే ఉంది. వర్షం కూడా అయితే చినుకులే పడుతున్నాయి అనమాట. పెద్ద వర్షం అయితే కూడా అయితే రావట్లేదు. మొత్తం లొకేషన్ అయితే సూపర్ ఉంది. ముఠా వాళ్ళు అయితే వర్షం వచ్చినా సరే అయితే లోడింగ్ అయితే జాయి జాయిగా అయితే వేస్తున్నారు. మనకైతే కాడి నుంచి అయితే వీడియోలు అయితే కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. ఆల్రెడీ బయట కూడా అయితే పెద్ద లోడింగ్ అయితే లేదనమాట. ఒకవేళ లోడింగ్ ఉన్నైతే కిరాయిలు బాగా తక్కువ ఉన్నాయి. అందువల్ల అయితే మన బండి అయితే ఆఫ్ చేసేసాం. ఈ కాడి నుంచి అయితే వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. ఈసారి అయితే కంటిన్యూగా అయితే వీడియోలు అయితే పెడతాం. మనతో పాటు అయితే ఒక బండి అయితే లోడ్ అయిందనమాట ఫస్ట్. ఆ బండి అయితే బయలుదేరిపోతుంది. ఈ బండి అయితే గోకవరంలో అయితే ఆగుతుంది అనమాట. నైట్ అయితే బయలుదేరుతాం. నైట్ 10 ఆ టైంకి అయితే బయలుదేరుతాం అనమాట. బయలుదేరిపోతుంది బండి. మనం అక్కడ చివరైతే గొప్ప ఎక్కి కాడ అయితే బండి అయితే వాలుతుంది అనమాట. అక్కడ ఎక్కువసారి అయితే బళ్ళు అయితే దిగబడతాయి. ఈ వర్షాకాలంలో అయితే బళ్ళు ఎక్కడ దిగబడతాయో కూడా చెప్పలేము అనమాట. ఒకసారి దిగబడిపోతే వర్షాకాలం అయితే మనం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూసుకుంటూ అయితే వెళ్ళాలి. ఎందుకంటే మొత్తం బ్యాంబో కర్రలు అయితే మొత్తం పచ్చి కర్రలేనమాట. మొత్తం అయితే ఓవర్లోడ్ ఉంటుంది. దాని తగ్గైతే వెనక బరువు ఎక్కితే ఎక్కువ ఉంటుంది అనమాట. బండి అయితే జాయిగా అయితే రోడ్డు అయితే ఎక్కేస్తుంది. బండి ఒకసారి రోడ్డు ఎక్కినైతే ఇంక వెళ్ళిపోయినట్టేనమాట. బండి అయితే రోడ్డు ఎక్కేసింది. ఇంకా ఉండి కొలది అయితే వర్షం అయితే రేజ్ అయిపోతుంది అనమాట. బండి అయితే బయలుదేరిపోయింది, రోడ్డు అయితే ఎక్కేసింది. మన బండి అయితే లోడ్ అయిపోయింది అనమాట. వర్షంలో అయితే మన బండి అయితే లోడ్ అయిపోయింది. మన బండి మొదలుపెట్టిన కాడి నుంచి అయితే వర్షం వస్తానే ఉంది. వర్షం వచ్చిన పాపం అయితే ముఠా వాళ్ళు అయితే లోడింగ్ అయితే ఆపలేదు, అయినా వేసారనమాట. అసలు లోడింగ్ అయితే అవ్వదు అనుకున్నాను నేను. లోడింగ్ అయితే బాగానే అయిపోయింది. మనం అయితే ఇప్పుడైతే మనకైతే టైం వచ్చి అయితే 11 అవుతుంది అనమాట టైము. లోడ్ అయితే బాగానే అయిపోయింది. ఇప్పుడైతే మనకైతే పర్మనెంట్లు ఎత్తే అయితే బయలుదేరిపోతాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరిన వెంటనే ఇంకైతే నైట్ 10, 11 టైంకి అయితే బయలుదేరుతాం అనమాట. మనతో పాటు ఒక బండి అయితే ముందు లోడ్ అయింది కదా, ఆ బండి మనం ఈ బండి అయితే కలిసి వెళ్తాం. మన బండి అయితే లోడ్ అయిపోయినప్పుడు అయితే వీడియో అయితే తీయలేదనమాట. మనమైతే గోకర్ణ అయితే పెట్టేసాం బండి. ఇప్పుడైతే టైం వచ్చి అయితే 11 అవుతుంది అనమాట. మనతో పాటు లోడ్ అయిన బండి అయితే ఇద్దరం కలిసి అయితే బయలుదేరదాం అనుకున్నాం, రెండు బళ్ళు కలిసి. కాకపోతే అతనైతే 10 గంటలకే బయలుదేరిపోయాడు అనమాట. మనమైతే మన ఇంటికాడ నుంచి వచ్చినప్పటికైతే ఒక గంట అయితే టైం పడేసింది. అతను అయితే బయలుదేరిపోమని చెప్పాం. ఇప్పుడైతే టైం వచ్చి అయితే 11 అవుతుంది. మేము కూడా అయితే బయలుదేరిపోతున్నాం.
మనమైతే ఆకివీడు వెళ్ళినప్పటికైతే మనకి 5 ఆ టైం అయిపోద్ది అనమాట. ఇప్పుడు నుంచి అయితే బయలుదేరిపోవాలి. మనకైతే మధ్య మధ్యలో అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి అనమాట. కొన్ని కొన్ని వాటిల్లో అయితే ట్రాఫిక్ ఆగుతుంది. మనమైతే ఇప్పుడైతే కరెక్ట్గా బయలుదేరిపోతే అక్కడికి వెళ్ళినప్పటికైతే టైం అయితే 5 అయిపోద్ది అనమాట. మనమైతే బూర్పూర్ జంక్షన్ అయితే దాటుకుని అయితే వచ్చామన్నమాట. దాటుకుని వచ్చిన వెంటనే అయితే వర్షం అయితే నాన్ స్టాప్ అయితే వర్షం అయితే వస్తుంది. మొత్తం ఇక్కడ రోడ్డు అంతా అయితే స్విమ్మింగ్ పూల్ కింద అయితే అయిపోయింది అనమాట. డివైడర్ మధ్యలో చెట్లు అయితే మొత్తం అన్నీ గాలికి అయితే పడిపోయేలా ఉన్నాయి. మొత్తం రోడ్డు అంతా స్విమ్మింగ్ పూల్ కింద అయిపోయింది. రాజమండ్రి కోరి మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మన లెఫ్ట్ సైడ్లో ఉన్నది అయితే డీమార్ట్. ఈ కోరి మార్కెట్ దగ్గర అయితే డీమార్ట్ కట్టి అయితే 1 ఇయర్ అయితే అవుతుందన్నమాట. ఇప్పుడైతే కోరి మార్కెట్ నుంచి అయితే మనం అయితే ఇలాగా లెఫ్ట్కి అయితే తీసేసుకుంటాం. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్ళిపోతే మనకి ఇలా లాలా చెరువు, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం నుంచి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనం యాక్చువల్గా అయితే కొవ్వూరు, పంగిడి, నిడదవోలు నుంచి వెళ్ళాలన్నమాట. కాకపోతే ట్రైన్ ఫ్లైఓవర్లు గట్టా వర్క్ అయితే జరుగుతుందన్నమాట. అందువల్ల అయితే ఆ రోడ్డు అయితే ఆపేశారు. అందుకని చెప్పేసి అయితే మనం అయితే తిరిగి వెళ్తున్నాం. లేకపోతే ఇలాగైతే మనకైతే చాలా లాంగ్ అయిపోద్ది అనమాట. ముందైతే అక్కడ కన్స్ట్రక్షన్ జరగకపోతే అయితే అలాగే వెళ్ళే వాళ్ళు. అక్కడైతే రోడ్డు ఆపేయడం వల్ల అయితే ఇలాగైతే వెళ్తున్నాం. లాలా చెరువుకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. లాలా చెరువు దగ్గర అయితే ఫుల్ వర్షం అయితే వచ్చింది. మొత్తం స్విమ్మింగ్ పూల్ కింద అయితే అయిపోయింది అనమాట. మన బండి అయితే లోడ్ అయిన కాడి నుంచి అయితే వర్షం వస్తానే ఉంది. లాలా చెరువు కాడ అయితే వర్షం అయితే చాలా గట్టిగా వచ్చిందనమాట. మొత్తం స్విమ్మింగ్ పూల్ కింద అయిపోయింది మొత్తం రోడ్డు అంతా. బూరుపూడి జంక్షన్ దాటం అక్కడైతే కొట్టిందనమాట ఆ ఊర్లో. మళ్ళీనేమో మనం లాలా చెరువు వచ్చాకైతే మళ్ళీ వర్షం వచ్చింది. వర్షం అయితే ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో ఉంటుంది అనమాట. మళ్ళీ ఇక్కడైతే చాలా గట్టిగా వచ్చిందనమాట వర్షం. అక్కడ మీద అయితే బూరుపూడి గేట్ దాటిన వెంటనే అయితే అక్కడైతే కొంచెం తక్కువేనమాట. ఇక్కడైతే చాలా గట్టిగా అయితే వచ్చింది. మనం జొన్నాడకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. మనకైతే జొన్నాడ దగ్గర అయితే ఫ్లైఓవర్ అయితే వేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది అనమాట. మనం అయితే జొన్నాడ బ్రిడ్జి దగ్గర అయితే ఇప్పుడైతే ఫ్లైఓవర్ వేసేస్తున్నారు. ఇంకా ఈ ఫ్లైఓవర్ వేసినప్పటికైతే సంవత్సరం అయితే పడుతుంది. అవతల పక్క రైట్ సైడ్ అయితే ట్రాఫిక్ అయితే ఆగిపోయింది అనమాట ఫ్లైఓవర్ జరగడం వల్ల. మొత్తం బస్సులు గట్రా అన్నీ ఆగిపోయినాయి. ఈ ఫ్లైఓవర్ వేసేస్తే ఇంకైతే మనకైతే ట్రాఫిక్ అయితే ఉండదు అనమాట. బ్రిడ్జి పై నుంచి అయితే చక్కగా అయితే పోవచ్చు. కింద నుంచి అయితే బళ్ళు, పైనుంచి అయితే లారీలు అయితే వెళ్ళిపోతే ఇంకైతే ట్రాఫిక్ అయితే ఉండదు. మనమైతే బ్రిడ్జి అయితే ఎక్కేసాం.
రావులపాలెంకి అయితే రీచ్ అయ్యాం. ఇలా లెఫ్ట్కి వెళ్తేనే అమలాపురం రోడ్డు అనమాట ఇది. నైట్ టైం అయితే ఇప్పుడైతే టైం వచ్చి అయితే 12 అవుతుంది అనమాట టైము. మనం అయితే ఇంకా ఒక 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అయితే ఈతకోట టోల్ ప్లాజా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఆర్టీఓ అయితే ఒక్కోసారి అయితే ఉంటాడు, ఒక్కోసారి అయితే ఉండరు. ఒకవేళ ఉంటే ఖచ్చితంగా అయితే మనకైతే కేసు అయితే రాస్తారనమాట. మనకైతే డోర్ ఓపెన్ వచ్చిన వాళ్ళు అయితే కేసు అయితే రాస్తారు. టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈతకోట టోల్ ప్లాజా అనమాట ఇది. ఇక్కడైతే ఆర్టీఓ అయితే ఉంటారనుకున్నాం, కాకపోతే ఆర్టీఓ అయితే లేరనమాట. మనమైతే ముందుసారి అయితే లోడ్ వేసుకొచ్చినప్పుడు అయితే ఆర్టీఓ అయితే ఉన్నారు. ఇప్పుడైతే బాగానే అయితే లేరనమాట. ఒకవేళ ఉంటే మనకైతే డోర్ ఓపెనింగ్ కేసు అయితే 1500 2000 అయితే రాస్తారు. మనకైతే ఆ డబ్బులు సేవ్ అయినట్టే. ఒకవేళ ఆపితే ఖచ్చితంగా అయితే కట్టాలన్నమాట. ఇక్కడైతే టోల్ ప్లాజా అయితే ఒక్కోసారి అయితే లేట్ అవుద్ది. మనదైతే ఫాస్టాగ్ అనమాట. మొత్తం ఇప్పుడైతే టోల్ ప్లాజా అయితే పాస్ అయితే అయిపోయాం. మనకైతే ఫాస్టాగ్ లేకపోతే అయితే డబుల్ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. మనకైతే ఇప్పుడైతే 2.30 అయితే కట్ అయింది. ఒకవేళ ఫాస్టాగ్ లేకపోతే డబుల్ అమౌంట్ అవుద్ది అనమాట, 500 దాకా అయిపోద్ది. మనకైతే ఫాస్టాగ్ ఉన్న వాళ్ళు అయితే గమ్ముని పని అయిపోద్ది, డబ్బులు కూడా తక్కువ అనమాట. మనతో పాటు లోడ్ అయిన బండి అయితే ఇప్పుడైతే కనిపించింది. ఈ బండి మన బండి అయితే కలిసి అయితే వెళ్దాం అనుకున్నాం. వీళ్ళైతే ముందైతే బయలుదేరిపోయారనమాట. ఈ బండి అయితే ఇప్పుడైతే కలిసింది. ఇది ఇప్పుడైతే ఎందుకు ఆపుతున్నారో తెలియదు అనమాట. ముందైతే ఆపారు. వీళ్ళ వెనకైతే మనం కూడా అయితే ఆపామన్నమాట. వీళ్ళతో పాటు అయితే అసలు కలిసి అయితే వెళ్దాం అనుకున్నాం. వీళ్ళైతే ముందైతే వచ్చేసారు. అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. మన బండి అయితే రోడ్డు పక్క అయితే పెట్టుకున్నాం అనమాట. మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చి అయితే రోడ్డు పక్కనేనమాట. మనమైతే శ్రీ శివ కేశవ టెంబర్ డిపోకి అయితే లోడ్ అయితే వేసుకొచ్చాం. మనమైతే ఇప్పుడు వచ్చి అయితే టైం వచ్చి అయితే 5:30 అయితే అవుతుందనమాట. ఇంకో అరగంట పోతే ఈ రోడ్డు అసలు ఖాళీగా ఉండదు. ఇప్పుడైతే ఖాళీగా అయితే ఉంది. ఇంకో అరగంట గంట అయితే పోతే ఇంకైతే అస్సలు ఖాళీ ఉండదు అనమాట. ఆకివీడు రోడ్డు అనమాట ఇది. ఎక్కువగా అయితే చేపల బళ్ళు అయితే తిరుగుతాయి. కొన్ని బళ్ళు ఏమో లోడ్లు అవుతాయి, కొన్ని బళ్ళు ఏమో కూలింగ్కి అయితే వెళ్తాయి. అసలు మార్నింగ్ అయితే అసలు ఖాళీ అయితే ఉండదు అనమాట ఈ రోడ్డు. మన బండి అయితే అన్లోడింగ్కి అయితే పెట్టేసాము అనమాట. జాజాగా అయితే దింపుతున్నారు. మొత్తం ముఠా వాళ్ళు అయితే ముగ్గురు అయితే వచ్చారనమాట. పైన అయితే ఇద్దరు దింపుతున్నారు, కింద అయితే ఒక అతను అయితే కర్రలు అయితే సర్దుతున్నారు అనమాట. మనకైతే అవతల పక్కన అయితే అన్లోడింగ్కి అయితే పెడతారనుకున్నాం, కాకపోతే అవతల పక్క అయితే పెట్టారనమాట.
అన్లోడింగ్ అయితే జాయిగా అయితే చేస్తున్నారు. ఇలా అన్లోడింగ్ చేసినప్పటికైతే మధ్యాహ్నం అయిపోద్ది అనమాట మనకి. ముగ్గురు అయితే వచ్చారు, జాయిగా అయితే దింపుతున్నారు. ఈ రోడ్డు అయితే మార్నింగ్ అయితే ఖాళీ ఉండదని చెప్పాను కదా, అసలు ఖాళీ ఉండదు అనమాట. నాన్ స్టాప్ అయితే లారీలు తిరుగుతూనే ఉంటాయి. ఇతనైతే అడ్రస్ అడగడానికి అయితే వచ్చారనమాట. మా డాడీ అయితే అడ్రస్ అయితే చెప్తున్నారు. కోళ్ళు అయితే తీసుకొచ్చారనమాట ఇతను. లారీ అయితే రోడ్డు పక్కన అయితే పెట్టుకున్నారు. ఇతను అనమాట అడ్రస్ అడగడానికి వచ్చిన వాళ్ళు. మా డాడీ అయితే అడ్రస్ అయితే చెప్పేశారు. జాయిగా అయితే బయలుదేరుతున్నారు. ఇతను అన్లోడింగ్ పాయింట్ వచ్చి అయితే మన కైకలూరు దాటి గుడివాడ రోడ్లోకి అయితే తిరగాలి. ఇంకా 10 కిలోమీటర్లు అయితే అన్లోడింగ్ పాయింట్ అయితే వచ్చేద్ది. జాయిగా అయితే బయలుదేరిపోతున్నారు. ఈ రోడ్డు అసలు ఖాళీ ఉండదన్నమాట. లారీలు బళ్ళు తెగ తిరిగేస్తాయి ఈ రోడ్లు. ఎక్కువగా అయితే చేపల బళ్ళు అయితే తిరుగుతాయి అన్నమాట ఈ రోడ్లో. ఇంకో ఆల్రెడీ అయితే బొలెరో అయితే చేపల బండి అయితే వెళ్తుంది. మనకి ఇందాక వచ్చిన లారీ అయితే మళ్ళీ తిప్పుకొని వస్తుంది ఈ లారీ. ఒకవేళ యూటర్న్ చేసుకోవడానికి అయితే ఉండదన్నమాట ఇది. ఇక్కడ చిన్న రోడ్డు అనమాట ఇది. అన్లోడింగ్ అయితే సగం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. బాడీ లెవెల్ అయితే దింపారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.